శ్రీకర్ బెడ్రూమ్లోకి వెళ్ళి కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అవని శ్రీకర్ దగ్గరికి వెళ్ళి, బావా నా పైన కోపంగా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు నిహారికు మధ్య ఇంత పెద్ద ఛాలెంజ్ జరిగితే నాకు ఒక్క కనీసం ఒక్క మాటైనా చెప్పలేదు, నీ పైన నిజంగానే బాగా కోపంగా ఉంది, చెంప పగలగొట్టాల్సినంత కోపంగా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కావాలని చెప్పలేదు బావా, నువ్వు ఎక్కడ టెన్షన్ పడతావో అని చెప్పి అని అవని అంటూ ఉంటుంది. ఎన్నోసార్లు నిహారికది దొంగ జాతకమని నిరూపించాలనుకున్నాము, ఎన్నిసార్లు కూడా నిరూపించలేదు. ఇక ఒకే ఒక్క రోజు గడువు మాత్రమే ఉంది. ఒక్క రోజులో నిహారిక దొంగ జాతకమని ఎలా బయట పెడతావు? ఒకవేళ బయట పెట్టలేకపోతే అందరి ముందు నువ్వు నిహారిక కాళ్ళు పట్టుకుంటే నిహారిక ఇంకా నిన్ను జీవితంలో లెక్క చేస్తుందా? నాకు ఎంత చిన్నతనంగా ఉందో తెలుసా అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. నువ్వు కంగారు పడకు బావా, తప్పకుండా ఆఖరి నిమిషంలో అమ్మవారు న్యాయం చేస్తుంది అని అవని చెప్తూ ఉంటే, నీకు అమ్మవారు న్యాయం చేస్తుందని పొగరా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. పొగరు కాదు బావా, నమ్మకం. అమ్మవారు తప్పకుండా నమ్మిన భక్తులకు మంచే చేస్తుంది, చెడ్డవారికి కూడా మారటానికి అవకాశం ఇస్తుంది. నిహారికకు అలాంటి అవకాశాలు ఎన్నో ఇచ్చి చూసింది, కానీ నిహారికలో ఎటువంటి మార్పు రాలేదు. తప్పకుండా ఎలాగైనా సరే రేపు నిహారికది దొంగ జాతకమని అందరి ముందు నిరూపించాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటే, గురువుగారి శిష్యులనే కొనగలిగింది. అలాంటి ప్రమాదమైన నిహారికను ఒక్క రోజులో ఎటువంటి ఆధారాలు లేకుండా ఎలా నిరూపిస్తావు? నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఎలాగైనా సరే బావా, చాలా పట్టుదలగా ఉన్నాను, నిహారికను బయట పెట్టాలి, నిహారికది దొంగ జాతకమని అందరి ముందు నిరూపించాలి. ఇంత ప్రశాంతమైన ఇంటి నుండి దాన్ని మెడపట్టి ఇంట్లో నుంచి బయట గెంటేయాలని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇంకా శ్రీకర్ కోపంగా ఉండటంతో, ఏంటి బావా నాపైన ఇంకా కోపం తగ్గలేదా? నన్ను దగ్గరికి తీసుకో బావా, ఇప్పుడు నువ్వు దగ్గరికి తీసుకోకపోతే నువ్వు దగ్గరికి తీసుకోవాలనుకున్నప్పుడు నేను రాను అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. అవని బొంగమూతి పెట్టడంతో శ్రీకర్ అవనిని దగ్గరికి తీసుకుంటాడు. అవని శ్రీకర్ ఇంకా కాసేపు చాలా సంతోషంగా ఉంటారు. ఇక మరోవైపు శ్రీకర్ అవని ఇద్దరు కూడా గుడిలో ఉంటారు. ఏంటి బావా అలా ఉన్నావు అని చెప్పి అవని అడుగుతుంటే, నీ పైన కోపంగా ఉంది, కానీ ఏం చేయను, భర్తగా నిన్ను ఒంటరిగా వదిలేయలేక తోడుగా ఉన్నాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నీకు జరగబోయేది గుర్తు తెచ్చుకుంటే రక్తం మరిగిపోతుంది, అందరి ముందు ఆ నిహారిక కాళ్ళు ఎలా పట్టుకుంటావో అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. అప్పుడప్పుడు పూజ చేసే భక్తుల్ని దేవుడు కనికరిస్తాడు, అలాంటిది నిత్యం పూజ చేసే నన్ను కనికరించదా? తప్పకుండా ఆ దేవుడు నాపై కనికరి చూపిస్తాడు, రాబావ వెళ్దాం అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా అమ్మవారి ముందుకెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. కష్టాలు వచ్చినప్పుడు కాపాడేది నువ్వు, అలాగే కష్టాలు పెట్టేది కూడా నువ్వేనని నాకు తెలుసు, కానీ నేను ఎప్పుడు కూడా నిన్ను ఎటువంటి కోరిక కోరలేదు. ఇప్పుడు ఒకే ఒక్క కోరిక కోరుతున్నాను.
మా ఇంట్లో ఉన్న నిహారిక దొంగ జాతకమని ఎలాగైనా సరే నిరూపించాలి. నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. నువ్వే అలాంటి దొంగ జాతకం ఉన్న ఆ అమ్మాయి నిజ స్వరూపం బయట పెట్టాలి. కష్టాలు వచ్చినప్పుడు నువ్వు మాట్లాడకుండా అలానే ఉంటే ఎలా తల్లి? చెప్పు తల్లి. ఎప్పుడు నిత్యం నిన్నే పూజిస్తున్నా అలాంటి నువ్వు నాకు ఎటువంటి సహాయం చేయలేవా? భారమంతా కూడా నీపైనే వేస్తున్నాను, అంతా నువ్వే చూసుకోవాలి అని చెప్పి అవని దేవునికి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీకర్ సుజాతకు ఫోన్ చేస్తాడు. వదిన ఇంట్లోనే ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు శ్రీకర్, నేను కూరగాయలకని మార్కెట్కి వెళ్తున్నాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఏంటి శ్రీకర్ ఎలా ఫోన్ చేసావు అని సుజాత అడుగుతుంటే మీ చెల్లెల గురించి మాట్లాడాలి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నా చెల్లెల గురించి అంత పెద్ద కంప్లైంట్ ఏముంది శ్రీకర్ అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే ఉంది అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. బావ వద్దు బావ అని చెప్పి అవని పక్క నుండి సైగ చేస్తూ ఉంటుంది. నా చెల్లెలేదో అంటుంది అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పొద్దంటుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు చెప్పు శ్రీకర్ అని చెప్పి సుజాత అంటూ ఉంటే ఇక శ్రీకర్ జరిగిన విషయం అంతా కూడా సుజాతకు చెప్తూ ఉంటాడు. నీ చెల్లెలు ఒక చోట కుదురుగా ఉండదు, ఏదో ఒక సమస్యని నెత్తిన పెట్టుకుంటుంది. నిహారికది దొంగ జాతకమని నిరూపిస్తాను, నిరూపించలేకపోతే అందరి ముందు నిహారిక కాళ్ళు పట్టుకుని భర్తను వదిలేసుకుంటానని ఆ నిహారికతో ఛాలెంజ్ చేసిందంట అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే దానికి ఏమైనా పిచ్చి పట్టిందా, దానికి ఒకసారి ఫోన్ ఇవ్వు అని చెప్పి సుజాత అంటుంది. ఇదిగోండి మాట్లాడానని చెప్పి శ్రీకర్ అవనికి ఫోన్ ఇస్తాడు. ఏంటి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండవా, నెత్తి మీద ఏదో ఒకటి కుంపటి పెట్టుకుంటావా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నా కుటుంబం సంతోషం కోసం దాని జాతకం దొంగదని బయట పెట్టాల్సిందే అని చెప్పి అవని అంటూ ఉంటే ఇన్ని రోజులు పెట్టలేకపోయావు, ఇప్పటికిప్పుడు పెడతావా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఇంకా రెండు నెలలు గడువు పెట్టుకోవచ్చు కదా, ఇప్పటికిప్పుడే నువ్వు అంత ఛాలెంజ్లు చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పి సుజాత అంటూ ఉంటే నువ్వు బాగా చెప్పారు కదక్క ఆ నిహారికది దొంగ జాతకమని నిరూపించమని అని చెప్పి అవని అంటూ ఉంటే ఆహా ఇప్పటికిప్పుడే ఆవిడ కాళ్ళు పట్టుకోమని, నువ్వు భర్తను వదిలేసుకోమని, ఇంట్లో నుంచి వచ్చేయమని కూడా మేమే చెప్పామా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అక్క ఇంకా ఒక్కరోజు గడువు ఉంది, ఈలోపు ఎలాగైనా సరే ఆ నిహారికది దొంగ జాతకమని నిరూపిస్తాను, సరే అక్క ఉంటాను అని చెప్పి అవని కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. ఏం బావా ఎందుకు చెప్పావు, ఇప్పుడు నీ కడుపు నిండిపోయిందా అని చెప్పి అవని అంటూ ఉంటే నిండిపోయింది అని చెప్పి శ్రీకర్ అంటాడు. అయితే పద వెళ్దాం అని చెప్పి అక్కడి నుంచి అవని శ్రీకర్ బయలుదేరుతారు. ఇక మరోవైపు నిహారిక అమ్మా నాన్న టూర్ ముగించుకుని ఇంటికి వస్తారు. గౌతమి నువ్వు లోపలికి పద, నేను లగేజ్ తీసుకొస్తాను అని చెప్పి నిహారిక వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా సంతోషంగా ఇంటికి వస్తారు. మన సుపుత్రిక పున్నాన మనం ఇంట్లో ఉండకుండా టూర్ల మీద టూర్లు వేయాల్సి వస్తుంది. ఆ దొంగ జాతకం అని ఎక్కడ బయటపడుతుందో అని మన కూతుర్ని ఎక్కడ ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారని భయంగా ఉంది అని చెప్పి నిహారిక వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు.
మన కూతురు నుంచి ఎలాంటి ఫోన్ రాదంటావా అని చెప్పి నిహారిక వాళ్ళ నాన్న గౌతమిని అడుగుతుంటే రాదండి అని చెప్పి గౌతమి చెప్తూ ఉంటే ఇంతలో గౌతమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. గౌతమి ఫోన్ రింగ్ అవుతుంది, మన కూతురు నిహారికను మాత్రం చెప్పకే అని చెప్పి అంటూ ఉంటే నిహారికేనండి అని చెప్పి గౌతమి అంటూ ఉంటుంది. వామ్మో మళ్ళీ మనం టూర్ వేద్దాం పదా, అసలు ఈ ఇంట్లో ఉండటం కన్నా అలా టూర్లు వేయటమే ప్రశాంతంగా ఉంటుందేమో అనిపిస్తుంది, నిహారిక గురించి ఎప్పుడు ఏ న్యూస్ తెలుస్తుందో భయంగా ఉంది అని చెప్పి నిహారిక తండ్రి అంటూ ఉంటే మనం ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఫోన్ గంట మోగినట్టు మోగుతూనే ఉంటుందండి అని చెప్పి గౌతమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి మీ టూర్లు అయిపోయాయి గౌతమి అని చెప్పి నిహారిక అడుగుతుంటే అయిపోయాయి, నీ గురించి ఎక్కడ ఎప్పుడు ఏ న్యూస్ వినాల్సి వస్తుందో అని భయంగా ఉంది అని చెప్పి నిహారిక నాన్న అంటూ ఉంటే ఇక మీరు ఎటువంటి భయం బెంగ పడాల్సిన అవసరం లేదు, నాది దొంగ జాతకమని నిరూపించే వాళ్ళే లేకుండా పోయారని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నిహారిక అని చెప్పి గౌతమి అడుగుతుంటే నాకు అవనికి మధ్య పది రోజుల క్రితం ఒక శబ్దం జరిగింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే ఇంకా నీ శబ్దాల గొడవ వదలలేదా అని చెప్పి నిహారిక నాన్న అంటూ ఉంటే నేను చెప్పేది వినండి డాడీ అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఈ పది రోజుల్లో నాది దొంగ జాతకమని అవని నిరూపించకపోతే నా కాళ్ళు పట్టుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతానని, ఇక జీవితంలో జాతకం విషయం మాట్లాడనని ఛాలెంజ్ చేసింది అని చెప్పి నిహారిక తల్లిదండ్రులకు చెప్తూ ఉంటుంది. నిజంగానే నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందా, అవని నిరూపించలేకపోతుందా అని చెప్పి గౌతమి అడుగుతూ ఉంటే నిరూపించలేదు, ఇంకో ఒక్కరోజు మాత్రమే గడువుంది, ఎట్టి పరిస్థితుల్లో అవని నాది దొంగ జాతకమని నిరూపించలేదు, ఇక నా జాతకం గురించి పర్మనెంట్గా ఎవరూ మాట్లాడరు, నా జాతకం బయటపడదు, ఇక మీరు కంగారు పడాల్సిన అవసరమే లేదు అని చెప్పి నిహారిక సంతోషంగా చెప్తూ ఉంటుంది. సరే రేపు ఈ శబ్దం పూర్తవగానే ఇంటికి వస్తాను, పార్టీ చేసుకుందాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటే రేపు ఇది పూర్తవగానే పెద్దమ్మ గుళ్ళో పొట్టేల్ని బలిగా ఇద్దాం అని చెప్పి గౌతమి చెప్తూ ఉంటుంది. సరే మరి అని చెప్పి నిహారిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు లావణ్య కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. నా పెళ్ళాం ఏంటో ఏదో ఇంకా ఆలోచిస్తుంది, తింగర్ది ఎత్తైతే పెరిగింది కానీ బుర్రం కొంచెం కూడా పెరగలేదు అని చెప్పి మనసులో అనుకుని ఏంటి ఇలా లావణ్య ఆలోచిస్తున్నావు అని చెప్పి రాధాకృష్ణ లావణ్య దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటే ఏముంది, ఈ ఇంట్లో రోజు అవని గురించి నిహారిక గురించి ఏదో ఒక టాపిక్ మాట్లాడుకుంటున్నారు, నా గురించే మాట్లాడుకోలేదు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటే అయితే ఎందుకు నీ గురించి కూడా మాట్లాడుకుంటారు, ముగ్గురు కోడళ్ళు ఆధిపత్యం కోసం జుట్లు పట్టుకుని కొట్టుకోండి అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటే అలా కాదు రాధా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. నేను వెంటనే వామిటింగ్స్ చేసుకుంటే అందరూ నా గురించే మాట్లాడుకుంటారు కదా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే అవును అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. అయితే వెంటనే వెళ్ళి వాంతులు చేసుకోనా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే వెళ్ళు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఈ డమ్మీ వాంతులు చేసుకోవడానికి కూడా ఇన్ని రోజులు ఎదురు చూడాల్సి వస్తుందో, అమ్మయ్య ఇప్పుడు వెళ్ళి వామిటింగ్ చేసుకుంటానని చెప్పి లావణ్య వెళ్ళి వెళ్తుంటే రాధ అక్కడే నిల్చుకుని ఆలోచిస్తుంటాడు. ఏంటి వామిటింగ్ చేసుకోమని అక్కడే నిల్చుని నా వెనక ఫాలో ఏంటి అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, నువ్వు వెళ్ళు నేను తర్వాత వస్తానని చెప్పి రాధ అంటాడు. నేను అడగగానే గ్రీన్ సిగ్నల్ ఇచ్చావు, నా వెనక రావట్లేదంటే నేను వామిటింగ్ చేసుకోవడం ఇష్టం లేదా అని చెప్పి లావణ్య అంటుంటే అవును అని చెప్పి రాధ అంటాడు. ఎందుకు అని చెప్పి లావణ్య అడుగుతుంటే, ఇప్పుడు ఇంట్లో అవనికి నిహారిక మధ్య రేపు ఏం జరుగుతుందా అని అందరూ కూడా టెన్షన్లో ఉన్నారు. ఇప్పుడు నువ్వు వామిటింగ్ చేసుకుంటే నేను ఎవరు పట్టించుకుంటారు అని చెప్పి రాధ అంటుంటే, అవును కదా సరే ఈ రోజుకి డ్రాప్ అయిపోతానని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. సరే ఈ ఒక్క రోజుకి ఆగు, రేపు వామిటింగ్ చేసుకుందు కానీ అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే అని చెప్పి లావణ్య అంటుంది. ఇక రాత్రి అవుతుంది. అవని శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి, ఏంటి నిద్రపోకుండా అలా ఆలోచిస్తున్నారు, ఈరోజే ఆఖరి రోజు కదా, ఓడిపోతామని కంగారు పడుతున్నారా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, మీరు గెలుస్తారని సంతోషంగా ఉన్నారు కదా, మరి మీరెందుకు నిద్రపోవట్లేదు, మీరు వెళ్ళి నిద్రపోండి అని చెప్పి శ్రీకర్ అనడంతో, నీ భార్య కావాలని ఛాలెంజ్లు చేస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, నేను వద్దని ఎంత చెప్తున్నా కూడా అవని వినిపించుకోవట్లేదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, తప్పకుండా ఆఖరి నిమిషంలో మంచే జరుగుతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఓ ఇవేనన్నమాట గంభీరమైన అరుపులంటే, లోపల భయం ఉన్నా కూడా పైకి భయం నటించకుండా భలే మేనేజ్ చేస్తున్నావే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నటించడం మీకు అలవాటు, మాకు కాదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఎలాగైనా సరే రేపు ఆఖరి రోజు నిహారికది దొంగ జాతకమని నిరూపిస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నీకంత సీన్ లేదు, ఎలాగైనా సరే రేపు నా భార్య కాళ్ళు పట్టుకోవడానికి రెడీగా ఉండు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. సరే బాయ్, గుడ్ నైట్ అని చెప్పి అక్కడి నుంచి నిహారిక కృష్ణబాబు వెళ్ళిపోతారు. అవని టెన్షన్గా ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. నిహారిక ఆలోచిస్తుంటుంది, ఏంటి బేబీ ఈరోజు ఏం జరుగుతుందా అని ఆలోచిస్తున్నావా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే, ఈరోజే ఆఖరి రోజు, ఇన్ని రోజులు అవని ఏం చేయలేకపోతుంది, ఇప్పుడేం చేస్తుందిలే అని చెప్పి నిహారిక అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.